యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? దేవుని ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ అందరికీ ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సీయోనులో నుంచి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన కాక. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. దయచేసి గమనించండి, 27వ తారీఖున అద్భుతమైన ఆరాధన జరుగుతుంది. రేపు శుక్రవారం కుటుంబాలు కుటుంబాలుగా రండి. 2024లో 12వ చివరి 27 ఆరాధన మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరు రండి. అందరికి ప్రత్యేకమైన వాగ్దానం ఇచ్చి ప్రార్థన చేయబోతున్నాను. అందరికి ప్రత్యేకమైన భోజనాలు. 27వ తారీఖు మనం అందరం కలిసి ఈ 12 నెలలు కాచి కాపాడిన దేవునికి వందనాలు చెప్పబోతున్నాం. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆచర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు మనందరికి ఇస్తున్నాడు. మన కొరకు రక్షకుడు పుట్టాడు. ఈరోజు నశించిపోతున్న పరిస్థితిలో ఉన్నావేమో, నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు మమ్మల్ని ఎవరు రక్షిస్తారు, మాకు ఎవరు సహాయం చేస్తారు అని మీరు అనుకుంటున్నారేమో. ఈరోజు నీ కొరకు రక్షకుడు పుట్టాడు. ఆయన ఆలోచనకర్త, నీకు ఆలోచన అయిపోతున్నాడు. నువ్వు ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా అభివృద్ధి పొందాలో, నీవు నీ పిల్లలు ఎలా ఆశీర్వదించబడాలో దేవుడు నీకు ఆలోచన ఇస్తాడు. నీ బంధువులు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, ఎవరు నీకు మాట సహాయం చేసేవారు కూడా లేరు. అయితే దేవుడు ఆశ్చర్యకరుడుగా దేవుడు నీకు ఆశ్చర్యమైన కార్యం చేస్తాడు. ఆలోచనకర్తగా నీకు ఆలోచన ఇస్తాడు. సమాధానానికి అధిపతి అయిన దేవుడు గనక నీకు సమాధానం ఇస్తాడు. నిత్యము ఉంటాడు ఆయన, నిత్యము ఉండే తండ్రిగా నీకు ఉంటాడు. గొప్ప కార్యాలు చేస్తాడు. మీ జీవితాల్లో బలమైన మేలుతో నింపబోతున్నాడు. ఈరోజు ప్రతి కుటుంబం దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. పరలోకపు ఆశీర్వాదాలతో ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని కోరుతున్నాడు. ఆయా దేశాలు, ఆయా ప్రాంతాల్లో ఎక్కడెక్కడ నీ వాగ్దానం వింటున్నారు, దేవుని యొక్క ప్రత్యేకమైన దీవెనలు, ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మీలోనికి, మీ కుటుంబాలకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఎవరు భయపడొద్దు. మన దేవుడు గొప్ప దేవుడు, నీ కొరకు నా కొరకు రక్షకుడిగా పుట్టాడు. నిన్ను ఎవరు రక్షించేవారు లేరనుకున్నావు, నీ పిల్లల్ని మార్చేవారు లేరనుకున్నావు, నా బ్రతుకు ఇంతే అనుకున్నావు. నీ కోసమే ఈ లోకానికి వచ్చాడు ఆయన, నీ కుటుంబం కోసం ఈ లోకానికి వచ్చాడు. భయపడొద్దు, దేవుని వైపు చూడండి. నిన్ను నీ కుటుంబాన్ని రక్షించబోతున్నాడు. రాబోతున్న నూతన సంవత్సరంలో గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది నాయన వాగ్దానం విన్నారు, ప్రతి బిడ్డను దీవించమడుగుచున్నారు.
మీరు మా కొరకు ఈ లోకానికి వచ్చారు. ఆశ్చర్యకరుడుగా, ఆలోచనకర్తగా, నిత్యుడగు తండ్రిగా, సమాధానానికి అధిపతిగా ప్రభువా మీరు ఈ లోకానికి వచ్చారు తండ్రి. మీరే మా పట్ల ఆశ్చర్యకార్యం చేయగల దేవుడు, మాకు ఆలోచనిచ్చే ఆలోచన కర్తవు తండ్రి, నిత్యము ఉండే తండ్రి తండ్రి, మాకు సమాధానం ఇచ్చే ప్రభువా నీకు స్తోత్రం. ప్రతి కుటుంబం దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక, అభివృద్ధి పొందునుగాక. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఎవరు మర్చిపోవద్దు, 27వ తారీఖున అద్భుతమైన ఆరాధన జరగబోతున్నాయి. కుటుంబాలు కుటుంబాలుగా రండి. 12 గంపల ఆశీర్వాదం మీరు ఈ 12వ నెలలో చూడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.